Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆరు గ్యారంటీ పథకాలను వీరందరికీ కూడా అమలు చేస్తూ దేశంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనతో ముందుకైతే దూసుకెళ్తుందన్నమాట. ఇప్పటికే మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అలాగే రైతులకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పథకాల పండుగ అనేది మన తెలంగాణలో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఈ జనవరి నెలలో తప్పకుండా నాలుగు పథకాలను అమలు చేస్తామని మన తెలంగాణ cm revanth reddy గారు ప్రకటించారు. ఇక ఇందులో ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నవారికి, లేని వారికి రెండు శుభవార్తలను అయితే తీసుకొస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ అప్డేట్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా భారీ అప్డేట్ అయితే ఉందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని మాలాంటి వారి కోసం సహాయం చేయడానికి ఉపయోగించండి. మీ సహాయం చాలా విలువైంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో రకాలుగా ఎంతో మందికి హెల్ప్ చేస్తుంటారు, కాదనడం లేదు. తప్పకుండా నాలాంటి వాడి కోసం మీ ఫోన్పే ఓపెన్ చేసి ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు అందిస్తారని, నన్ను ఆదుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు, ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ఏ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం వస్తూ ఉంటాయి కాబట్టి మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఈ వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి సహాయాన్ని పంపించండి. వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నా. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో మన cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతూ ఉన్నారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇక ఈ జనవరి నెలలో ఇప్పటికే నాలుగు పథకాలను అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇంకా మనకు ఈ కేబినెట్ మీటింగ్ లో అంటే నాలుగో తారీఖున ఉదయం పదకొండు గంటలకు cm revanth reddy గారి అధ్యక్షతన ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్ లో ఆయన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో దాదాపు పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలకు దాదాపు పదిహేను లక్షల కార్డులు, రేషన్ కార్డులు పది నుంచి పదిహేను లక్షల కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక గత నెలలోనే మనకు అప్లికేషన్ విడుదల చేసినా కూడా మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేదు. ఇక ఎట్టకేలకు మనకు cm revanth reddy గారు మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుమతితో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారు ఉన్నారో, అంటే పేద మధ్యతరగతి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఆదేశాలు జారీ చేసింది. దాదాపు ముప్పై ఆరు లక్షల మంది యొక్క కొత్త రేషన్ కార్డుల ద్వారా లబ్ధి పొందుతారని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల వల్ల ఏంటంటే మన cm revanth reddy గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల ద్వారా మీకు సాయం అనేది అందుతుంది. ఈ ఆరు గ్యారంటీ పథకాలే కాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ ఏ డబ్బులైనా కూడా మీకు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి రావడానికే ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం అన్నమాట. కాబట్టి ఈ విధంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎల్లుండి లేదా ఎల్లుండి ఐదు లేదా ఆరు తారీఖుల నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతోందన్నమాట. ఇక దీనితో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల నుంచి కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేటువంటి రేషన్ దుకాణాల్లో ఇచ్చేటువంటి దొడ్డు బియ్యాన్ని ప్రజలు తినలేక బహిరంగంగా మార్కెట్లో అమ్ముకుంటూ ఉన్నారు. అమ్ముకుని సన్న బియ్యాన్ని కొనుగోలు చేసుకుని తింటూ ఉన్నారనమాట. ఇప్పటికే తెలంగాణలో ఏంటంటే సన్న వడ్లు పండించే వారికి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తున్నారు క్వింటాల్కి. ఈ నేపథ్యంలో మనకు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తాము. ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తే ఈ యొక్క బ్లాక్ మార్కెట్ కూడా అరికట్టచ్చు, రేషన్ బియ్యం బ్లాక్ మార్కెట్ని కూడా అరికట్టచ్చని ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందనమాట. కాబట్టి ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారా కేవలం మనకు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే దీంతో పాటుగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా త్వరలోనే మనకు ఈ సంక్రాంతి కంటే ముందే రైతు భరోసాను కూడా అమలు చేయబోతున్నారు. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమలు చేయబోతున్నారు అనమాట రైతు భరోసా పథకాన్ని. దీంతో పాటుగా మనకు రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కానీ పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఇలా అన్ని కూడా అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలకు కూడా మీరు దరఖాస్తు చేసుకుని వాటి ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికీ ప్రాంతాల్లో అంటే మండల కేంద్రాల్లో మనకు ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు కొత్తగా రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు కొన్ని పథకాలకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పాత రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా రేషన్ దుకాణం ద్వారా మనకు ఈ యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రెండో శుభవార్త చూసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డులు కూడా cm revanth reddy గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఆ యొక్క రేషన్ కార్డులు ముందుగా జారీ చేసి తర్వాత మీకు cm revanth reddy గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలను కూడా అమలు చేస్తామని మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.